హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తం రెండు పట్టా పుంజులు, ఒక పెట్ట, మూడైతే బల్క్ సేల్ పెడుతున్నాం ఫ్రెండ్స్. కోడి పిల్లలు అయితే టూ టాప్ డబల్ బాడీలు ఉంటాయి. అయితే నీకు ఫోటోలో కన్నా వీడియోలో చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి. పుంజులైనా పెట్టైనా ఫోటోలో కన్నా వీడియోలో చాలా బాగుంటాయి. ఫుల్ రిచ్ వాటాలు ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే కొంచెం సజ్జులో ఉంది డేగ. ఫస్ట్ వెళ్ళింది కాకి డేగ, ఇదైతే కోడి డేగ. మూడోది వచ్చేసి కాకి పెట్ట. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. నా సొంత పెట్ట, ఓన్ బ్రీడ్ అది, నా సొంత పెట్ట అది. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. చూస్తే మీకు అర్థమైపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ పుంజుల వివరాలకు వెళ్తే ఫస్ట్ వెళ్ళిందా కాకిడాగ, దాని హైటు 23, వెయిట్ 3 కేజీలు ఉంటుంది, వయసు అది 10 నెలలు పట్ట. ఇంకా దీని వివరాలకు వెళ్తే ఇది వచ్చేసి 22 హైటు, వెయిట్ ఇది 3 కేజీలు ఉంటుంది, కొంచెం సజ్జులో ఉంది. వయసు వచ్చేసి ఇది సంవత్సరం లోపు ఉంటుంది అంతే. ఇంకా ఇదే పెట్ట. పెట్ట అయితే చాలా అంటే చాలా మంచిది. ఒకసారి చేసింది పిల్లలు అంతే, అంతకుమించి ఎక్కువ చేయలేదు. ఇది రెండోసారి రెడీగా గుడ్లకు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ మూడిట్ల ధర వచ్చేసి మూడు కలిపి 18,000 చెప్తున్నాను. ఇదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి. No time pass calls friends. ఆ రేట్కి ఈ కోడి పుంజులు ఈ పెట్ట మాకు ఓకే తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి. No time pass. Okay friends, నాది ఒక చిన్న రిక్వెస్ట్ లాస్ట్గా. ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలామంది కాల్ చేసి అన్న కోళ్ళు తీసుకుంటున్నాము, చాలామంది డబ్బులు కొట్టించుకొని కోళ్ళు పంపించట్లేదు అన్న అని చెప్పడం జరుగుతుంది. అంటే మనం కాదు, వేరే వాళ్ళు ఎవరెవరో వాళ్ళ మోసాలు చేసి నాకు చేస్తున్నారు ఫోను, మీ ఛానల్లో పెట్టాలన్నా ఇలాగా ఇలాగా అని. నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అని, అమ్మేటోళ్ళైనా కానీ కొనేటోళ్ళైనా కానీ డబ్బులు ఎవరికి ఊరికే రావు. చాలామంది రూపాయి రూపాయి పోగేసుకొని ఒక పట్టా పిల్లని తీసుకుందాము, ఒక పెట్టని తీసుకుందాము అని కోరికలతో ఉంటారు ఫ్రెండ్స్. ఎవరు మోసాలు చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను చెప్పింది చెప్పాను. అలాగా తిన్న డబ్బులు ఎన్నో రోజులు ఉండవు. అర్థం చేసుకొని ఎలా ఎవరు మోసాలు చేయకుండా మంచిగా నిజాయితీగా నిక్కర్సంగా ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను ఫ్రెండ్స్. అందరికీ ఇంకో విషయం, ట్రాన్స్పోర్ట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా కస్టమర్కి సేఫ్గా అందిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.